హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ నెక్ ఎలా కొలుచుకోవాలి ఏంటనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుని హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి నెక్ డీప్ అనేది బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది తెలుస్తుంది. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి, ఇలా నీట్గా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా కింద పైన ఉక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగా స్కేల్ పెట్టుకున్న తర్వాత పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే నాకు ఏడు పావు వచ్చింది. సో మనకి కుట్టిన తర్వాత కూడా ఏడు పావే రావాలంటే మనం కుడుతున్న బ్లౌజ్కి ఎలా మార్కింగ్ వేసుకోవాలో చెప్తాను. పైన ఫస్ట్ లైన్ ఉంది కదా, మన ఫస్ట్ లైన్ ఉంది చూసారా, అక్కడ నుంచి ఏడు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని లైట్గా రెండు గీతలంతా క్రాస్గా వేసుకోవాలి. రెండే రెండు గీతలండి, ఇంకా అంతకంటే ఎక్కువ కాదు, మళ్ళీ బ్రాడ్గా అయిపోయి ముడతలు వస్తుంది. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని ఈ రెండింటిని టచ్ అయ్యేటట్టు ఇలా షేప్ అనేది తిప్పేసుకోవాలి, అంతే, ఇంకేం లేదండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది అంతే. తర్వాత ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మన మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత ఇలాగ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మధ్యలో ఒక మార్కింగ్, తర్వాత వచ్చేసి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసేసుకోవాలి. తర్వాత మీకు సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే ఇక్కడ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి పైన ఖర్చులు కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అన్నిట్లకి ఇలా కుదరదండి. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అందుకనే తక్కువ ఉంటేనే ఆ ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ ఉంటే ఇంకో ఇలా షేప్ ఇచ్చుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి బాగా కుదురుతాయండి బ్లౌజులు అనేవి, ఎక్కడా కూడా వేస్ట్ అవ్వదు. క్లాత్ కానీ ప్రతీది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు తిప్పేసుకుని ఒక స్టిచ్చింగ్ చేసేసేయండి, సారీ ఒక కటింగ్ చేసేసేయండి ఇలాగా. అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. సో ఇలా చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. తర్వాత షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి అక్క, హెచ్చు తగులు రాకుండా సైడ్ జాయిన్ దగ్గర అని అడుగుతున్నారు కదా, చెప్తాను చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని దీనిపైన మనకి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని పైన ఒక పావు ఇంచు వదిలేసి పైన ఒక పావించు వదిలేసుకుని టూ రెండున్నరకి మార్కింగ్ వేసుకో, రెండున్నర వచ్చింది. ఓకేనా, టూ పాయింట్ సెవెన్ వచ్చింది. అయితే మనం క్రాస్గా కొంచెం తీస్తాం కదా బ్యాక్ పార్ట్లో కుట్టేటప్పుడు, నడుము దగ్గర కొంచెం క్రాస్గా కట్ చేస్తానమాట. ఎందుకు కట్ చేస్తానంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి, నడుము దగ్గర షేప్ అనేది. అందుకు నేను టూ రెండున్నరకు మార్కింగ్ వేసుకుంటే ఆ రెండు గీతలు క్రాస్గా తీసేయచ్చు. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. చూడండి, ఇలా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఎంత కావాలో అంత, ఎక్కువ తీసుకోకండి, వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూసుకోండి, అంటే వీళ్ళది ఆర్మ్ లూజ్ కానీ చెస్ట్ కానీ బాగా ఎక్కువ అనమాట. అందుకని మనకి బ్లౌజులు బాగా ఇబ్బంది పెడతాయి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా సదిరేసుకుని పొడుగు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. లేదు మాకు ఇది సెట్ అవ్వట్లేదంటే వేరే క్లాత్ తీసుకున్నా పర్లేదు, నేనైతే వేరే క్లాత్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇది పొడుగు అవి ఏం సరిపోకపోతే మీరు వేరే క్లాత్ తీసుకోవచ్చు. సో మీరు ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ అర్థమైంది కదా, ఒకసారి పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.